తమిళనాడులోని చెన్నై సిటీకి 60 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండే మహాబలిపురం గురించి మీలో చాలామందికి తెలిసుండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. బట్ ఈ వీడియోలో నేను అందించే నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందనే హోప్తో ఈ వీడియో చేశాను. వీడియో మొత్తం చూశాక నచ్చితే ఒక లైక్ తప్పకుండా ఇస్తారు కదా, మంచి కామెంట్ కూడా డ్రాప్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే, ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని బలిచక్రవర్తి అనే అతను పరిపాలించాడు కనుక దీన్ని మహాబలిపురం అనే పేరు వచ్చింది. ఆ తర్వాత పల్లవరాజైన మామల్లన్ అనే రాజు పరిపాలించడం వల్ల మామల్లపురం అనే పేరు కూడా వచ్చింది. మామల్లన్ అంటే ఎవరో కాదు, నరసింహవర్మ 2నే మామల్లన్ అని కూడా అంటారు. పల్లవరాజులు కాంచీపురాన్ని రాజధానిగా చేసుకుని ఈ ప్రాంతాన్ని కొంతకాలం పరిపాలించారు. అప్పుడు ఈ మహాబలిపురం ప్రాంతం ప్రధాన ఓడరేవుగా ఉండేది వారికి. ఆ తర్వాత కొంతకాలం మహాబలిపురాన్ని కూడా రాజధానిగా చేసుకుని అయితే పరిపాలించారు. దాదాపుగా 6-7 శతాబ్దాల మధ్యలో ఈ పల్లవరాజులు అనేక మాన్యుమెంట్స్ అయితే నిర్మించడం జరిగింది. వాటిలో ఒక ముఖ్యమైన మాన్యుమెంట్ ప్రజెంట్ ఇప్పుడు మనం చూడబోయే సీషోర్ టెంపుల్. సీషోర్ అంటే సముద్రపు ఒడ్డున ఇది ఉంది కనుక దీనికి పేరు సీషోర్ టెంపుల్ అని వచ్చింది. అసలు వ్యూ చూడండి, దూరం నుంచి ఎంత బాగుందో, గ్రీనరీ గ్రీన్గా డెవలప్ చేశారు. ఇది గ్రీన్ హెరిటేజ్ మాన్యుమెంట్గా కూడా గుర్తించడం జరిగింది యునెస్కో వాళ్ళు. దూరం నుంచి బీచ్ వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో. అసలు ఎక్కడ కూడా ఇంత గార్బేజ్ కానీ ఏమీ లేదు, అసలు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇదిగోండి మనం వచ్చేసాం ఈ మందిరం దగ్గరికి. ఈ టెంపుల్లో మొత్తం 2 మందిరాలు ఉన్నాయి. ఒకటేమో ఈస్ట్ ఫేసింగ్, ఇంకోటి వెస్ట్ ఫేసింగ్. ఇందులో మొత్తం కలిపితే 3 విగ్రహాలు ఉంటాయి. 2 మహాశివుని విగ్రహాలు, ఇంకొకటి మహావిష్ణువు విగ్రహం. ఇందులో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మహావిష్ణువు యొక్క విగ్రహం శయన భంగిమలో ఉంటుంది, అంటే లయింగ్ పొజిషన్ అన్నమాట. ఇక ఈ టెంపుల్స్కి లెఫ్ట్ సైడ్ చూస్తే ఒక స్పెషల్ కన్స్ట్రక్షన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇది చాలా డిఫరెంట్గా ఉంది. నేనైతే ఇలాంటి కన్స్ట్రక్షన్ చూడలేదు ఎక్కడ. దీన్నే గర్భగృహ అంటారంట. ఇందులో 2 విగ్రహాలు ఉన్నాయి. మెయిన్గా మహాశివుని యొక్క సోమస్కంద విగ్రహం రూపం ఇక్కడైతే కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ వాటర్ అంతా ఉంది చూడండి ఇక్కడ కోనేరులాగా. ఇక్కడే ఒక వాటర్ హోల్ ఒకటి ఉంది, పాట్ మార్క్తో ఉంది చూడండి ఇక్కడ. ఆ కాలంలో ఇందులో వాటర్ యొక్క లెవెల్ని చూసి సముద్రంలో రాబోయే డేంజర్ని ముందుగానే పసిగట్టేవారంట. గ్రేట్ కదా, రియలీ అసలు ఓల్డ్ is gold అండి. ఇకపోతే ఇంకా మందిరం మధ్యలోకి వెళ్తున్నాను నేను. 2 మందిరాల మధ్యలో అంత మొత్తం గ్రానైట్ స్టోన్సే. ఇక్కడ ఒక సింహం యొక్క విగ్రహం కూడా ఉంది. దాని పక్కన ఒక ఎద్దు, అది దాన్ని బలి ఇచ్చినట్టుగా కూడా ఒక విగ్రహం ఉంది. సో ఇవంతా మొత్తము గ్రానైట్ స్టోన్సే కనిపిస్తున్నాయి. ఆ గ్రానైట్ స్టోన్స్ని ఎంత బాగా చెక్కి ఎంత బాగా వీళ్ళు మాన్యుమెంట్స్ లాగా తయారు చేస్తున్నారో అసలు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది.
ఈ స్టోన్ స్ట్రక్చర్స్ మధ్యలో నడుస్తూ వెళ్తుంటే ఒక శిల్పం అయితే ఇక్కడ కనిపించింది. ఇది సింహం యొక్క శిల్పము. దాని మీద పార్వతీదేవి యొక్క విగ్రహం కూడా చెక్కబడింది. దాని పక్కనే దున్నపోతు ఒకటి ఉంది. దాన్ని బలి ఇచ్చినట్టుగా పిక్చరైజ్ చేసినారు వాళ్ళు. సో ఇదంతా చూస్తూ ఉంటే హరప్ప, మొహంజోదారో అవి అంటారు కదా సివిలైజేషన్స్ బయటపడినాయని, అలా ఏదో నాకు అనిపిస్తూ ఉంది రాళ్ళ యొక్క సివిలైజేషన్. సో నాకైతే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది ఇది చూస్తూ ఉంటే. ఇంకా ఈ టెంపుల్స్ చుట్టూరు మొత్తం నంది విగ్రహాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి నంది విగ్రహాలు. ఇదంతా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ యూరోపియన్ నావికులు ఒకప్పుడు వీటిని ఇలాంటి మాన్యుమెంట్స్ 7 ఉండేవంట, అందుకని వీటిని 7 పగోడాస్ అని పిలిచేవారంట. బట్ కాలక్రమేణా ఇది నేచురల్ కెలామిటీస్ వల్ల ఇవన్నీ కూడా సముద్ర గర్భంలో కలిసిపోయినాయి. బట్ ఒకటే అయితే మిగిలింది, అదే ఈ సీషోర్ టెంపుల్. అందుకే దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం కోసము మన యునెస్కో వారు 1984లో దీన్ని వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించి దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు. సో మొత్తానికి ఈ ప్లేస్ అయితే వర్త్ సీయింగ్ ప్లేస్ అండి. తప్పకుండా టైం దొరికినప్పుడు విజిట్ చేసి మీకు నచ్చిందో లేదో నాకు తెలపండి. ఇంకా నా ఈ వీడియో మీకు నచ్చింటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ రూపంలో తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అంటే please subscribe my channel. Thanks for watching. Bye bye.